జగ్గంపేట మండలం మామిడాడ గ్రామానికి చెందిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు పసడుగుల బాబురావు, గండేపల్లి మండలం జడ్ రాగంపేట గ్రామానికి చెందిన రిటైర్డ్ ఎంఈఓ కంటే ఉదయ్ భాస్కర్ చౌదరి తమ అనుచరులతో కలిసి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ చంద్రబాబు పాలనా విధానాన్ని సమర్థిస్తూ టీడీపీలోకి వస్తున్న బాబురావు, ఉదయ్ భాస్కర్ చౌదరికి స్వాగతం పలికానని తెలిపారు. ఇంతకాలం విద్యారంగంలో సేవలందించిన వీరు ఇప్పుడు ప్రజల్లో చైతన్యం నింపుతూ పార్టీకి, ప్రభుత్వానికి వారధులుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. రిటైర్డ్ హెడ్ మాస్టర్ బాబురావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో అమలు అవుతున్న సూపర్ సిక్స్ పథకాలు, రోడ్లు, మౌలిక వసతులు అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్నాయని అభినందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నాయకత్వంలో పనిచేయడానికి టీడీపీలో చేరుతున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు, రిటైర్డ్ ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీలోకి పార్టీ పాలనా విధానాన్ని అనుకున్న మాట నిలబెట్టుకుంటూ చక్కని సుపరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనేటటువంటి నమ్మకంతో విజ్ఞులైనటువంటి ఇద్దరు రిటైర్డ్ టీచర్స్, ఒకటి పసగడవులు బాబురావు, రెండు ఏడైనా
ఉదయ భాస్కర్ చౌదరి ఉదయ భాస్కర్ చౌదరి.
ఉదయ్ భాస్కర్ చౌదరి గారు, ఇద్దరు కూడా జాయిన్ అవ్వడం అన్నది చాలా శుభసూచకం. ఇది ఒక సుపరిపాలనకు నిర్వచనం అని చెప్పక తప్పదు. అయితే
మాట్లాడొద్దని చెప్పాలి బయట.
వీరు ఏదైతే నిన్నటిదాకా విద్యా విధానంలో ఉద్యోగం చేసి పిల్లలకి విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తయారు చేయడానికి శ్రమ చేశారో, అదే రకంగా ఇవాళ కూడా మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలుగా ఉండి ప్రజలకి సేవ చేయాలని, విజ్ఞానవంతాన్ని విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దడానికి వీరు సహకరించాలని, ప్రభుత్వం తీసుకునేటటువంటి కార్యక్రమాల్లో కానీ పార్టీ తీసుకునేటటువంటి కార్యక్రమాల్లోనూ కానీ వారు సహకారం తప్పక అందిస్తారని, అందివ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా వారిని ఇద్దరినీ కూడా, బాబురావు గారిని, మన ఉదయ్ భాస్కర్ గారిని, ఇద్దరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను.